Hit T V అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇప్పుడు మీ ముందుకు నేను ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో వచ్చాను. అది రేపు డిసెంబర్ ఐదో తారీఖున national wide, international, pan India లెవెల్లో ఓ చాలా పెద్ద డెడ్లాక్ పడింది. ఈ డెడ్లాక్ మీద బాలీవుడ్ మాత్రం బెంబేలు ఎత్తిపోయి అసలు అందుకని దాని మ్, యాంగిల్లో బాలీవుడ్ నుంచి బాలీవుడ్ మీడియా కానీ, లేకపోతే బాలీవుడ్ రిప్రజెంటేటివ్స్ కానీ, బాలీవుడ్కి సంబంధించిన ఈ ట్విట్టర్ వీరులు కానీ అందరూ కూడా అసలు బెంబేలెత్తి బెంబేలెత్తున్నారు. దేని దానికి కారణం ఏంటంటే రేపు డిసెంబర్ ఐదో తారీఖున యువతల మన Indian Baahubali, Indian Hercules Prabhas, all India favourite hero Prabhas act చేసిన రాజా సాబ్, అంటే మారుతి డైరెక్షన్లో మంచి మంచి సినిమాలు అందించిన మన మారుతి ఆ, డైరెక్షన్లో పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ మీ పతాకం మీద బిగ్గెస్ట్ ప్రొడ్యూసర్ అనిపించుకున్న టీజీ విశ్వప్రసాద్ గారు నిర్మించిన రాజా సాబ్ డిసెంబర్ ఐదున రిలీజ్ డేట్ ఫిక్స్ అయిపోయింది. మొన్న టీజర్ కూడా రిలీజ్ చేసిన తర్వాత ఆల్ ఇండియా లెవెల్లో దానికి చాలా గొప్ప రికగ్నిషన్ వచ్చింది. దాంతో పాటు డిసెంబర్ ఐదున ఆ, రణ్వీర్ సింగ్ యాక్ట్ చేసిన దురంధర్ అనే ఒక సినిమా కూడా ఫిక్స్ అయింది డిసెంబర్ ఐదున రిలీజ్ అవ్వడానికి. కాక కాబట్టి మొన్న ఎప్పుడైతే రాజా సాబ్ టీజర్ రిలీజ్ అయిందో అంతవరకు దాని మీద చాలా అనుమానాలు అనండి, లేకపోతే దాని మీద రకరకాల ఆరోపణలు, ఆ సినిమా మీద ఆ సినిమా కంప్లీట్ అవ్వలేదని, ఆ సినిమా వదిలేసి మధ్యలో ప్రభాస్ వేరే సినిమాల్లోకి ఫౌజీ అని ఇంకో దానికని ఇంకో దానికని వెళ్ళిపోయాడని, ఆ, బ- విశ్వప్రసాద్ గారు దాన్ని కరెక్ట్గా ఆర్గనైజ్ చేయలేకపోయారని, మారుతి ఏం తీసాడో ఏంటో అని చాలామంది దాని మీద క్రిటికల్ అండ్ చాలా ఆ, దారుణమైన కామెంట్లు చేసిన సందర్భాలన్నీ కూడా మనం సోషల్ మీడియాలో చూసాం. కానీ ఎప్పుడైతే ఒక్కసారి టీజర్ రిలీజ్ అయ్యి ఆ సెట్ గట్ట రివీల్ అయ్యాయో నేషన్ వైడ్ ఆ సినిమాకు వచ్చినంత ఒవేషన్, ఆ సినిమా ఆ టాక్తో, అంటే టీజర్ టాక్తో దేశం నలుమూలలా దద్దరిల్లిపోయిందనమాట అసలు. అంటే మారుతి విజువల్స్ కానీ, దాని గ్రాఫిక్ గ్రాండియర్ కానీ, ఆ ప్యాలెస్, అందులో ప్రభాస్ తాలూకు లైటర్ వైన్ మూమెంట్స్, అంటే ఇంతవరకు ప్రభాస్ని మనం ఎలా చూసాం, చాలా సీరియస్గా ఒక సలార్ కానీ, మా బాహుబలి కానీ, లేదా ఆదిపురుష్ వచ్చినప్పుడు మాత్రం రాముడు వేషంలో చాలా ఆ, చాలా మ్, వినమ్మ వినమ్రంగా, చాలా కామన్గా సింపుల్గా రాముడి పాత్రలో మనం కనిపించడం మనం చూసాం. రాధేశ్యామ్ పెద్దగా పే చేయకపోవడం అన్నది ఒకటి, అంత పెద్ద అపీలింగ్గా లేకపోవడం, ఇవన్నీ కూడా కలగలిసి ఈ మధ్య అంటే కల్కి వచ్చిన తర్వాత మళ్ళీ ప్రభాస్ ప్రభంజనం, మళ్ళీ దేశం అంతా ఒక్కసారి దుమ్ము లేచిపోయి అసలు ప్రపంచమే ఆ, ఆ సినిమా ముందు అసలు నివ్వెరపోయే రేంజ్లో ఆ సినిమా కల్కి ఉండడం, అశ్విని దత్ గారు తీసిన నిర్మ సినిమా అసలు మామూలుగా షాక్ ఇవ్వలేదు. ఆ రోజుల్లో జగదేకుడు అతిలోక సుందరి ఎలాంటి షాక్ ఇచ్చిందో మొన్న కల్కి ఈ రోజున్న ప్రజెంట్ టెక్నాలజీ, ప్రజెంట్ ట్రెండ్స్ ప్రకారం అంత పెద్ద షాక్ ఇచ్చింది కల్కి. ఆ తర్వాత మళ్ళీ ప్రభాస్ అఫ్కోర్స్ ప్రభాస్కి ఒకటి అర తేడా వచ్చినా కూడా అతను అంత ఈజీగా వీక్ అయ్యే ఇమేజ్ కాదు. చాలా స్ట్రాంగ్ ఇమేజ్, ఇండియాలోనే కాదు వరల్డ్లోనే అంత గొప్ప పేరు, అంత గొప్ప ఇమేజ్ ఉన్న హీరో ప్రభాస్ అన్న విషయం మనందరికీ తెలుసు. ఇండియా మొత్తం, ఇండియా ఇండియాలోని ఏ వుడ్ అయినా కూడా బాలీవుడ్, కోలీవుడ్, టాలీవుడ్ అన్నిటికీ ప్రభాస్ గురించి బాగా తెలుసు. అండ్ అందుకని ప్రభాస్ గురించి అంత ఈజీగా ఎవరు తక్కువగా రాయడానికో లేకపోతే తక్కువ చేసి రాయడానికి ఎప్పుడు ఆలోచించలేదు, ఎప్పుడు చెయ్యరు కూడా. కానీ ఇప్పుడు ఏమైందంటే ఈ డిసెంబర్ ఐదున రాజా సాబ్తో పాటు రణ్వీర్ సింగ్ యాక్ట్ చేసిన దురంధర్ అనే సినిమా కూడా వస్తున్నది. ఆ దురంధర్ సినిమా ఏంటి, దాంట్లో అజిత్ దోవల్ అంటే the greatest ever national security అడ్వైజర్గా ఎన్నో విజయాలు భారతదేశం కోసం, బార్డర్ మీద మన కోసం ఎన్నో తన తన మేధస్సుతో తన బ్రెయిన్తో ఎన్నో మన దేశానికి ఎన్నో విజయాలను మనకి కట్టబెట్టిన అజిత్ దోవల్ అనే ఒక గొప్ప క్యారెక్టర్ని, నిజ జీవిత పాత్రని ఆ సినిమా ఆ బేస్ మీద దురంధర్ దురంధర్ అని పెట్టడానికి కూడా ఆ కారణం అదే. దురంధరుడు అంటారు, కార్యనిర్వహణ దురంధరుడు, నట దురంధరుడు, కావ్య దురంధరుడు అని ఇలాగా దురంధరుడు అంటే ఇంకా అల్టిమేట్ ఇన్విన్సిబుల్ అని. దురంధరుడు అంటే ఇంకా ఎవరూ జయించలేనంత గొప్పవాడనే అర్థం ఉన్నది దురంధరుడు అంటే. అండ్ వాళ్ళు చేసే యాక్టివిటీలో వాళ్ళకున్న నైపుణ్యం, ఎవ్వరూ వాళ్ళని అధిగమించలేనంత ఎత్తైన కౌశల్యం, నైపుణ్యం ఉన్న మనిషిని దురంధరుడు అంటారు. ఆ టైటిల్తోనే వాళ్ళు, అది సాంస్క్రిట్ టర్మ్ అది, ఆ టైటిల్తోనే వాళ్ళు ఇప్పుడు అజిత్ దోవల్ లైఫ్ బేస్లో చేస్తున్నారు. దానిలో రణ్వీర్ సింగ్ ఏదో చాలా రగ్గడ్గా అవన్నీ మొన్న ఆరో తారీఖున తన పుట్టినరోజు సందర్భంగా కూడా దాని గ్లింప్స్లు గట్రా రిలీజ్ చేశారు. కానీ అది వచ్చినప్పటికీ కూడా రాజాసాబ్ అనే సినిమా చూసి బెదురుతున్న జనం ఇండియా హోల్ ఇండియాలో ఉన్నారు ఈ రోజున. అందుకని ఆ భయాన్ని ఆ భయాన్ని బయటికి ఎలా చెప్పాలో, ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక ఏం చేస్తున్నారంటే, ప్రభాస్ డేట్ మార్చుకుంటే మంచిది, ప్రభాస్ ఈ డేట్ కాకుండా ఇంకో నెక్స్ట్ డేట్ మీద వస్తే మంచిది, ఎందుకంటే దురంధర్ సినిమాని ప్రభాస్ తాలూకు రాజాసాబ్ సినిమా మ్యాచ్ చేయలేదు, క్యాచ్ చేయలేదు, దాన్ని ఇది అటాక్ చేయలేదు, అంచేత ప్రభాస్కి అన్యాయం జరుగుతుంది. ప్రభాస్ అంటే ఈ ఓపెన్ మార్కెట్లో థియేటర్స్లో రణ్వీర్ సింగ్ని ప్రభాస్ ఢీ కొనలేడు అనే సెన్స్ వచ్చినట్టుగా, అంటే చాలా ఏదో చాలా ఇంటెలిజెంట్గా నెక్స్ట్ వేరే డేట్కి వెళ్తే బాగుంటుంది కదా ప్రభాస్ అని చెబుతూనే ప్రభాస్ రణ్వీర్ సింగ్ని ఢీకొనలేడు, రణ్వీర్ సింగ్ యాక్ట్ చేస్తున్న దురంధర్ సినిమా ముందు ప్రభాస్ యాక్ట్ చేస్తున్న రాజాసాబ్ అనే సినిమా ఎందుకు నిలబడకుండా తేలిపోతుంది, అది ప్రభాస్కే ప్రమాదం లేదా నిర్మాతలకు ప్రమాదం, ప్రభాస్ సినిమా ప్రభాస్ అభిమానులకి తీరని అవమానం జరుగుతుందనే ఒక ఉద్దేశం వచ్చినట్టుగా ఎక్స్ హ్యాండిల్ మీద విపరీతంగా దానిలో ట్రోలింగ్ చేస్తున్నారు. అండ్ అక్కడ బా అక్కడ బాలీవుడ్ మీడియాగా అనిపించుకున్న అన్ని వెబ్సైట్స్లోని కూడా దాదాపుగా అలాగే రాస్తున్నారు. కానీ దాని వెనకాతలు ఉన్న ప్రధానమైన భయం ఏంటంటే, ప్రభాస్ మొన్న వచ్చిన టీజర్ చూసినప్పుడు ఇంతవరకు చూడని ప్రభాస్ ఇలా ఉంటే బాగుంటుందని అని అనిపించే కైండ్ ఆఫ్ ఒక జావియల్ కామెడీ కానివ్వండి, ఎంటర్టైనింగ్ మూడు, అది ఒక హారర్ ఫ్యాంటసీ, దాని ప్యాలెస్ అవన్నీ చూస్తే కూడా అందరికీ కళ్ళు తిరిగిపోయినాయి. ప్రభాస్ అభిమానులు అఫ్ కోర్స్ వాళ్ళు మొన్న టీజర్ వచ్చిన తర్వాత వాళ్ళు కాళ్ళు ఎగరేసి బ్రహ్మాండంగా అసలు మామూలుగా తలెత్తుకుని తిరుగుతున్నారు. దాన్ని ఆ విధంగా మలచిన డైరెక్టర్ మారుతికి హండ్రెడ్ పర్సెంట్ హ్యాట్సాప్ చెప్పాలి. అండ్ అంత బడ్జెట్, అంత ఛాలెంజ్ తీసుకున్న తీసుకుని దానికి ఎంత ఖర్చు అయినప్పటికీ కూడా నిలబడి highest budget and highest production values ఉన్న సినిమాగా సినిమా ఇండస్ట్రీలో మాట్లాడుకుంటున్నారు దాని గురించి. ఆ ఆ మాట్లాడుకున్నది అది అప్పుడప్పుడు నాతో విశ్వప్రసాద్ గారు పర్సనల్గా చెప్తున్నది కూడా, వాటన్నిటిని బట్టి అది ఆ టీజర్ చూసినప్పుడు మాత్రం అందరికీ గూస్ బంప్స్ వచ్చినాయి థియేటర్లోని. అండ్ ఇంకా సోషల్ మీడియాలో అది ఎప్పుడైతే రిలీజ్ అయిందో ఇంకా అసలు అందరికీ కూడా కళ్ళు తిరిగాయి అనమాట. ఆ కళ్ళు తిరగడంలో బాలీవుడ్కి ఇంకొంచెం ఎక్కువ తిరిగినాయి. అందుకని ఏంటంటే రణ్వీర్ సింగ్ ఈ సినిమా ముందు గనక ఈ సినిమా కూడా అదే రోజున పడితే డిసెంబర్ ఐదున పెద్ద డెడ్ లాక్ కదా, ఆ రోజున గనక ఒకవేళ ప్రభాస్ సినిమా బాగుండి రణ్వీర్ సింగ్ సినిమా ఎగిరిపోతుందేమో అనే ఒక భయం బాలీవుడ్లో పట్టుకుని ఒక రకమైన విషం చిమ్మడం, అంటే చాలా మర్మగర్భంగా బయటకు కనిపించకుండా ఇండైరెక్ట్గా పరోక్షంగా చాలా జెంటిల్గా మాట్లాడుతున్నట్టుగానే మాట్లాడి ప్రభాస్ మీద విషం చిమ్మడానికి ట్రై చేస్తున్నది Bollywood media. And X handle మీద చాలామంది బాలీవుడ్కి సంబంధించిన వాళ్ళు ట్వీట్ చేస్తున్నారు. కానీ ఒక్క మాట మాత్రం నిజం, మన తెలుగు అంటేనే ఈ రోజున బాలీవుడ్లో భయం పట్టుకుంది, గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి మన తెలుగు డైరెక్టర్లన్నా తెలుగు హీరోలన్నా కూడా. త్వరలో వార్ టూ కూడా రిలీజ్ కాబోతోంది, జూనియర్ ఎన్టీఆర్ యాక్ట్ చేసింది. మనం బేసిక్గా ఇక్కడ మన తెలుగు ఇండస్ట్రీ పరంగా ఈ రోజున ఒక రాజమౌళి గారు తెచ్చిన ఒక ఖ్యాతి, ప్రపంచ ప్రఖ్యాతమైన కీర్తి ప్రతిష్టలు రాజమౌళి వల్ల తెలుగు సినిమా ఇండస్ట్రీకి దక్కాయి. అక్కడి నుంచి ఇంకా మళ్ళీ త్రిబుల్ ఆర్ దుమ్ము లేపేసింది, ఆస్కార్ అవార్డు కూడా వచ్చింది. మనం ఇప్పుడు వార్తల్లో చదవడం ఆస్కార్ అవార్డు గురించి ఎవరి గురించి వచ్చింది, ఆ పేర్లు కూడా మనకు గుర్తులేనని ఎక్కడో విదేశాల్లో వాళ్ళందరికీ అవి రావడం మనకి పరిపాటిగా వస్తుంది. కానీ ఈసారి మొట్టమొదట ఆస్కార్ వేదిక మీద వేదిక మీద మన కీరవాణి గారు, మన రాహుల్ సిప్లిగంజి, మన కాలభైరవ వీళ్ళందరూ కనిపించడం, రామ్ చరణ్ గారు అక్కడికి వెళ్ళడం, ఇవంతా ఇదేదో మన ఇంట్లో పండగలాగా నంది అవార్డు అన్నంత దగ్గరగా మనకి ఆస్కార్ అవార్డు ఫీలింగ్ ఇచ్చిన సినిమా త్రిబుల్ ఆర్. అక్కడ Steven Spielberg and James Cameron లాంటి వాళ్ళే రాజమౌళిని ఎంతో అప్రిషియేట్ చేసి తెలుగు సినిమాలను అప్రిషియేట్ చేసి ఆ రేంజ్కి వెళ్ళిపోయింది తెలుగు cinema. And of course Tamil is not doing well in that aspect. Tamil is slightly trailing behind. Mani Ratnam గారు తీసిన ఆ పిఎస్ కూడా అంత గొప్పగా ఆడలేదు.
It was in fact ఫైనాన్షియల్గా కూడా పెద్ద సెట్ బ్యాక్ ఆ సినిమా మణిరత్నం గారు తీసింది. కానీ కే కేజీఎఫ్ బ్రహ్మాండమైన సినిమా, దాంతో కూడా అతనికి హీరోకి కానీ డైరెక్టర్ కానీ అద్భుతమైన పేరు వచ్చింది నేషనల్ నెట్వర్క్లో. తర్వాత సలార్ ఇవన్నీ కూడా ఊపేసినాయి. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే కనుక తెలుగు సినిమాకి ఈ రోజున ప్రభాస్కున్న ఇమేజ్ గురించి ఇందాకలే చెప్పాను. తన సినిమా వస్తే చాలు ఆ రేంజ్లో ఉంటే, మామూలుగా ఆడితేనే, మామూలుగా చౌచౌగా ఉంది సినిమా అనుకుంటేనే టిక్కెట్లు థియేటర్లు పేలుతాయి ప్రభాస్ సినిమాకి. అలాంటిది ఈ రోజున ఆ టీజర్ మనం చూసినప్పుడు అది కంప్లీట్గా ఒక హారర్ ఫ్యాంటసీ. ప్రభాస్ దగ్గర ఉండి కావాలని ఏరి కోరి మారుతిని అడిగి మరీ చేయించుకున్నాడు. ఎందుకంటే తనకు కూడా ఒక జస్ట్ ఒక ఆట విడుపులాగా, ఎప్పుడు చాలా స్టిఫ్గా అతన్ని చెట్టుకు కట్టేసినట్టుగా ప్రభాస్ క్యారెక్టర్లు ఉంటాయి. అలా లేకుండా ఈసారి చాలా చాలా లైటర్ వెయిన్లో హ్యాపీగా సరదాగా ఉండి దాన్ని కథలో తను కూడా కథతో పాటు తను పరిగెడుతూ, కథలో పాత్రలతో తను కలిసి ప్రయాణం చేస్తూ ఒక ఇంట్రెస్టింగ్ కంటెంట్ మీద సినిమా కావాలనుకుని మారుతి అనే డైరెక్టర్ని తను కావాలని ఇంటెన్షనల్గా సెలెక్ట్ చేసుకుని తనను అడిగి అలాంటి సినిమాను తను చెయ్యాలన్న ఆలోచనతో రాజాసాబ్ సినిమా చేయడం జరిగింది. కాబట్టి ఈ ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్నదానికి వాళ్ళు మామూలుగా తెలుగు వాళ్ళంటే పిచ్చెక్కిపోతున్నారు. తెలుగు సినిమాలు మన పుష్ప ఎలాగ దొల్లగొట్టేసింది అసలు ఆల్ ఇండియా లెవెల్లో, అసలు వందల కోట్లు కలెక్ట్ చేసి పడింది. అల్లు అర్జున్ అంటే అసలు టాప్ లెవెల్లో, ఇండియా లెవెల్లో అల్లు అర్జున్కి బ్రహ్మాండమైన బ్రహ్మరథం దొరికింది పుష్పతో. Sukumar, kudos to Sukumar and Mythri movie makers, దాంట్లో డౌట్ లేదు. కాబట్టి అరవింద్ గారు ఏదో స్టేజ్ మీద చెప్పారు ఒకసారి, ఇండియాలోని ఇప్పుడు అతిపెద్ద సంస్థ మైత్రి మూవీ మేకర్స్ అని. అలాగే ఆ స్టేజ్కి ఈ రోజున విశ్వప్రసాద్ గారి, టీజీ విశ్వప్రసాద్ గారి పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ కూడా రాజాసాబ్తో ఎదుగుతుంది. ఈ నేపథ్యంలో ఇవన్నీ కూడా మనం సమప్ చేసుకుని వీటిని ఏరి ఏర్చి కూర్చుకుంటే కనుక ఎక్కువ భయపడుతున్నది బాలీవుడ్. గ్యారంటీగా ప్రభాస్ ఈరోజు ఈసారి మక్కలు ఎరగొడతాడన్నది డౌటే లేదు. అభి ప్రభాస్ అభిమానులు అందరూ కూడా బ్రహ్మాండంగా బోరవరుచుకుని తిరిగే సందర్భం డిసెంబర్ ఐదున మనందరి ముందుకి రాబోతోంది. అండ్ వాళ్ళు ఎంత భయపడుతున్నారో, ఓకే రేపు ఆడితే ఆడొచ్చు దురంధర్, మనం ఏం కాదనలేదు. ఎందుకంటే ఆ పాకిస్తాన్ బార్డర్ ఇష్యూలు, ఆ పాకిస్తాన్ కంటెంటు, దానికి సంబంధించిన ఇష్యూస్, కాంట్రవర్సీలు, కాంట్రడిక్షన్స్ అవన్నీ కూడా ఇండియా వైడ్ ఎక్కువగా నార్త్లో ఎక్కువ ఎంజాయ్ చేస్తారు అలాంటి కథని. ఎందుకంటే because వాళ్ళు ఎక్కువ ఎఫెక్ట్ అయిపోయారు అక్కడ. పాకిస్తాన్ టెర్రరిజం కానివ్వండి, cross border terrorism, cross border infiltration, వీటన్నిటి వల్ల ఎక్కువగా ఎఫెక్ట్ అయింది నార్త్లోనే. కాబట్టి ఆ కథలు ఎక్కువగా వాళ్ళు ఆదరిస్తారు ఆదరిస్తారు. కానీ ఎంటర్టైన్మెంట్కు ఉండే వాల్యూ ఏ రోజైనా ఎప్పుడు తగ్గదు. కల్కి చూడండి ఎంత మంచి ఎంటర్టైనింగ్ కంటెంట్. అలాగే ఈ రోజున ఇది ఇంకో డిఫరెంట్ షేడ్ రాజాసాబ్, ఆ ప్రేమ కథా చిత్రంలాగా అది బే- ఆ బేస్ అదనమాట. అంటే దానిలోకి వెళ్ళిన తర్వాత, ఆ యూనివర్స్లోకి వెళ్ళిన తర్వాత ఆ హారర్ ఎలా వర్కౌట్ వర్కౌట్ అవుతుంది, ఆ ఫ్యాంటసీ వచ్చే క్యారెక్టర్లు ఇవన్నీ కూడా అద్భుతంగా ఉంది. And note it down, Prabhas ఈసారి ఇరగ్గొట్టడం ఖాయం, మక్కలు ఇరగ్గొట్టడం ఖాయం. అంచేత అందరూ హ్యాపీగా ఉండొచ్చు. బాలీవుడ్ పడే భయం ఏమో వాళ్ళు పడుతున్నారు, భయపడుతున్నారు. ఇప్పుడు రేపటి రోజున ఎలా ఉంటుందో చూద్దాం. But hundred percent Raja Saab has all the edge. దానికి ఎడ్జ్ ఉన్నది ప్రభాస్ సినిమాకి. ఎందుకంటే బ్రహ్మాండంగా ఉన్నాడు ప్రభాస్, బ్రహ్మాండంగా తీశాడు మారుతి డైరెక్టర్గా. అండ్ కావలసినంత డబ్బు పోసి ఖర్చు పెట్టి ఆ, చాలా దిల్గా సినిమాని ప్రొడ్యూస్ చేశాడు ఆ, విశ్వప్రసాద్ గారు. కాబట్టి ఆ, వాళ్ళ భయాలు ఒక రకంగా నిజం అవుతాయేమో అని నాకు అనిపిస్తున్నది. Let us wait and watch. Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.